సంపాదించుకున్నాడు, లేదా తిరిగి సమస్తమును దావీదు రక్షించుకున్నాడు. అంటే సంపాదించుకున్నాడు అంటే అర్థం ఏంటి? ముందుగా ఏం చేశాడు తెలుసా? వాటిని పోగొట్టుకున్నాడు, నష్టపోయినాడు. నష్టము ముందు నష్టం ఉంది, తర్వాతే సంపాదన. ముందు కోల్పోయినాడు, ముందు పోగొట్టుకున్నాడు. దావీదు వేటిని పోగొట్టుకున్నాడు అవి మనం చూద్దాం. ఏటిని పోగొట్టుకున్నాడు? మొదటి సెక్షన్లో ఒప్పుకోలు ప్రార్థన కొరకు దావీదు ఏం పోగొట్టుకున్నాడు? మన జీవితంలో మనం ఏమైనా పోగొట్టుకున్నామా? రెండవ సెక్షన్లో దావీదు వేటిని సంపాదించుకున్నాడు, అది మనం రెండు సెక్షన్. మొట్టమొదటి ఒప్పుకోలు ప్రార్థన మొదటి సెక్షన్లో చూడండి. మొదటిగా దావీదు ఏం పోగొట్టుకున్నాడు, లేదా దావీదు యొక్క ఫెయిల్యూర్స్ ఏంటి, దావీదు పతనాలు ఏంటి, ఎందుకు కన్ఫెస్ ప్రేయర్ అయినా దోషములు దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు అంటే నెంబర్ 1 మొట్టమొదటి చూద్దాం. మొదటి సమూయేలు 27వ అధ్యాయం, 1 Samuel chapter 27 1వ వచనం, 27:1. దావీదు జీవితంలో కోల్పోయినవి పతనాలు 27:1. తర్వాత దావీదు ఇక్కడ నిలుచుట మంచిది కాదు, ఏదో ఒక దినమని నేను సౌలు చేత నాశనమగుదును, నేను ఫిలిష్తీయుల దేశంలో తప్పించుకుని పోదును. అప్పుడు సౌలు ఇశ్రాయేలుల సరిహద్దులో నన్ను వెదుకుట మానుకొనుగా నేను అతని చేతులను తప్పించుకుని అనుకుని లేచి అతడు 600 మంది ఎక్కడికి వెళ్ళిపోయినంటే ఇప్పుడు ఫిలిష్తీయుల ప్రాంతమైన ఆకీష్ రాజు దగ్గరికి. ఇది మొట్టమొదటిగా దావీదు జీవితంలో ఉన్న ఫెయిల్యూర్ లేదా పతనం, లేదా తన జీవితంలో పోగొట్టుకున్నది. ఏం పోగొట్టుకున్నాడు ఇక్కడంటే, ఇప్పుడు ఈయన ఎవరు? ఇక్కడ దావీదు ఎవరు? ఏ గోత్రానికి సంబంధించిన వాడు? యూదా గోత్రం. ఇశ్రాయేలు 12 గోత్రాల్లో దేవుని ప్రజలందరూ, 12 గోత్రాలు అందరూ దేవుని ప్రజలే. అయితే ఇప్పుడు దేవుని ప్రజలతో ఎక్కడ ఉండాలి? ఈయన ఇశ్రాయేలు దేశంలో ఉండాలి, యెరూషలేములో ఉండాలి. మరి దేవుని ప్రజలతో ఉండాలి. మొదట దేవునితో ఉండాలి, రెండవది దేవుని ప్రజలతో ఉండాలి. దేవునితో లేడు, దేవుని ప్రజలతో లేడు. ఇప్పుడు ఏ ప్రజలతో చేరాడు ఇక్కడ? ఫిలిస్తీన్లతో చేరాడు. ఫిలిస్తీన్లు ఎవరు వాళ్ళు? దేవుని ప్రజల అన్యులు. 12 గోత్రాలు దేవుని ప్రజలు పాత నిబంధనలో. అయితే ఫిలిస్తీన్లు అన్యజనులు, వారు అన్యజనులు, వారు చాలా భయంకరులు. వాస్తవానికి ఇశ్రాయేలు బద్ధ శత్రుడు ఎవరంటే గొల్యాతు ఎవరు? ఫిలిస్తీయుడే కదా. సౌలు కూడా భయపడిపోయినారు, అందరూ భయపడిపోయినారు. అలాంటి పరిస్థితి. అందుకే ఇశ్రాయేలుకు ఫిలిస్తీన్లకు ఎప్పుడు యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. ఆ ఫిలిస్తీన్లను బట్టే తర్వాత కాలంలో ఏం చేశారంటే ఇజ్రాయెల్ దేశము సుమారు AD 135 క్రీస్తు పూర్వ క్రీస్తు శకం ఆ టైంలో మనం చూస్తే 135వ సంవత్సరం క్రీస్తు శకం 135లో ఈ ఫిలిస్తీన్లు గతంలో క్రీస్తు పూర్వ 1000వ సంవత్సరం, దావీదు కాలం క్రీస్తు పూర్వ 1000వ సంవత్సరం అలాంటి టైంలో ఉన్నారు. ఈ ఫిలిస్తీన్లు చాలా కాలంలో మనకు కనబడుతుంటారు. అయితే AD 135 క్రీస్తు శకం 135 సంవత్సరంలో ఈ టైటస్ చక్రవర్తి ఈ ఇస్రాయేల్ దేశాన్ని స్వాధీనపరుచుకొని అక్కడ నుంచి 135 సంవత్సరం నుంచి ఇశ్రాయేల్లో దేశ పటం లేకుండా పోయింది. 135 అంటే క్రీస్తు శకం 135 నుండి క్రీస్తు శకం 1948 మే 14 సాయంకాలం వాళ్ళకి స్వాతంత్రం వచ్చింది. అంటే అప్పటి వరకు దాదాపు మరి కొన్ని వందల సంవత్సరాల కాలం వరకు వారికి దేశం పటం లేదు, ఇస్రాయేల్ ప్రపంచంలో దేశ పటం లేదు. ఆ తర్వాత ఇస్రాయేల్ దేశాన్ని ఏం పేరు పెట్టారంటే పాలస్తీనా అని పేరు పెట్టారు. మొట్టమొదటి కనాను దేశము, ఇస్రాయేల్ దేశం అయితే ఇప్పుడు పాలస్తీనా అనే పేరు కూడా పెట్టబడుతూ వచ్చింది. అది బద్ధ వైరుధ్యం. సరే, ఇక్కడ మనము అయితే దావీదు దేవునితో ఉండాలి. రెండోది ఎవరితో ఉండాలి చెప్పండి? దేవుని ప్రజలతో ఉండాలి. దేవుని ప్రజలు ఎవరు? 12 గోత్రాల వారు. కానీ ఇప్పుడు ఎక్కడ చేరాడంట? ఫిలిష్తీయుల పంచ చేరినాడు. ఫిలిష్తీయులు అన్యులు, దేవుణ్ణి ఎరగని వారు. ఫిలిష్తీయులకు వాళ్ళకి కలిగి ఉన్న దేవతలు వేరు, వాళ్ళ భక్తి వేరు, వాళ్ళ విధానం వేరు, అన్యులు వాళ్ళు. అంటే అన్యులతో చేరిపోయాడు. ఇక్కడ మనం ఈ యొక్క దావీదు జీవితం మొదటిది కాదు ఏంటంటే దేవుని సహవాసము లేదా దేవుని సంఘము సహవాసం, దేవుని బిడ్డలు ఇశ్రాయేలుతో మన సహవాసం అయితే ఎవరితో? దేవునితోనూ ఆయన కుమారుడితో ప్రార్థించు వారితో, తిమోతి పత్రికలో అంటే దేవుని ప్రజలతో, సంఘముతో సహవాసం కదా. అపోస్తల బోధ. రెండోది సహవాసం, ఫెలోషిప్, సహవాసం. అయితే ఇక్కడ మనము ఇప్పుడు దావీదు జీవితంలో మొట్టమొదటి ఏం పోగొట్టుకున్నాడంటే దేవునితో, దేవుని ప్రజలతో సహవాసం పోగొట్టుకున్నాడు. ఇది మొట్టమొదటి దాని జీవితంలో. అంటే ఎందుకు పోగొట్టుకున్నాడు? దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉంటే కదా, దేవుని యెరూషలేములో లేదా దేవుని ప్రజల్లో ఉంటే, దేవుని ఇశ్రాయేలు దేశంలో ఉంటే ఎప్పుడైనా సౌలు ఏం చేస్తాడు? నన్ను తరుముతున్నాడు కదా, ఎప్పుడైనా నన్ను ఏం చేస్తాడంట? నన్ను చంపుతాడు, ప్రాణం తీస్తాడని చెప్పేసి. అంటే సౌలు చంపుతాడని భయపడి ఎక్కడికి వెళ్ళిపోయాడంటే ఫిలిష్తీయుల పంచన చేరాడు. ఫిలిష్తీయులతో సహవాసం, ఈయన సహవాసం మారిపోయింది ఇప్పుడు దావీదు జీవితం. కాబట్టి ఇక్కడ దావీదు పతనం ఏంటంటే ఫిలిష్తీయులతో సహవాసం, దేవుని సహవాసం పోగొట్టుకున్నాడు. దేవుని ప్రజలతో ఉండే దేవునితో సహవాసం ఒకటి పోగొట్టుకున్నది. మన జీవితాల్లో కూడా మనము దేవునితో ఉండక, దేవుని వాక్యములో, దేవుని ప్రజలతో, దేవుని సహవాసంలో ఉండకుండా మనం కూడా అనేక సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటే కొన్ని పరిస్థితుల్లో మనము దేవునికి దూరమై అన్యులతో సహవాసం చేస్తాం. లేదా కొన్ని సందర్భాల్లో అపవాదితో కూడా మనం సహవాసం చేసే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి యేసుక్రీస్తు వారికి అరణ్యంలో అక్కడ ఆత్మ కొనిపోయినప్పుడు సాతాను వచ్చాడు. కానీ యేసుప్రభు అక్కడ ఆయన సహాయం చేయడు కదా, సాతానే వచ్చాడు. కొన్ని సందర్భాల్లో లోకముతో సహవాసం లేదా అన్యులతో సహవాసం కదా, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరుపును. అంటే దుష్టులతో సాంగత్యం లేదా సహవాసం, భక్తిహీనులతో సహవాసం చేసి దేవునికి ఏమైపోయాడంట? యెహోషువ శత్రువు అయిపోయాడంట. అంటే భక్తిహీనులకు నువ్వు సహవాసం చేసి, అంటే మనం అలాగా ఇక్కడ మొట్టమొదటిది దావీదు కోల్పోయింది దైవికమైన సహవాసం.